హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని కోరుకుంటూ నేను మీ వెంకటేశ్వర్లు. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చి Vikranth ayaan. ఇలానే మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని ప్రమోట్ చేయండి. వీడియో విషయం ఏంటంటే, మా ఊ ఊర్లో ఒక అవ్వ కంట్లో నలకలు తీస్తూ ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో పెద్దగా కస్టమర్లు రావటం లేదు. ఈ వీడియో వల్ల తనకేమన్నా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను, అంతేగాని నా స్వార్థం కోసం ఏం చేయలేదు. ఎటువంటి చెడు ఉద్దేశం అయితే లేదు. ఈ వీడియో ఎక్కువ మంది చేరితే అవ్వకు ఉపయోగపడిద్దని అందుకే వీడియో చేశాను.
నలకలు తీశారు కదా. ఈ ఈ రాళ్ళు వచ్చాయా ఇప్పుడు మీ కంట్లో?
ఈ రాళ్ళు వచ్చేసాయి. ఈ రాళ్ళు వచ్చేసాయి.
ఇప్పుడు మీ కంట్లో నొప్పి మా నాలుక అలా ఏం లేదు కదా?
ఏం లేదు.
మంట కానీ.
రైట్.
ఏ మండలం?
దర్శి మండలం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా కంట్లో నలకలు?
ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఈ సంవత్సరం ఇరవై ఆరు సంవత్సరంలో
ఇది ఇరవై ఆరు సంవత్సరం.
అంతే.
బాగుంటుంది వాళ్ళకి కళ్ళు
బాగుంటుంది అందరికీ.
కళ్ళ ఎఫెక్ట్ ఎఫెక్ట్ కానీ ఏం లేవు.
నలకలు పెద్దనా
అదే
నువ్వు అడుగు,
ఓకే.
ట్రీట్మెంట్ ట్రీట్మెంట్
నువ్వు నన్ను అడుగు. బాగానే ఉంది,
బాగానే ఉందా? అందు కళ్ళు మంటలు
కళ్ళు మంట కానీ సురుకు కానీ
ఏముండదు.
ఏముండదు? నలకలు వచ్చినాయిగా, రియలేగా, ఒరిజినల్
అయిపో. ఒరిజినల్
మళ్ళీ ఆమె నోట్లో కూడా పెట్టుకోలేదు కదా, అంత ఒరిజినల్ కదా.
అది.
ఒరిజినలే.
ఇప్పుడు బాగుంది కానీ నలకలు తీసినాక ఇప్పుడు బాగుంది పెద్దనా.
బ్రహ్మాండంగా.
జనాలు వస్తారు ఇంక ఇప్పటి నుంచి. ప్రకాశం జిల్లా దర్శి మండలం కొత్తపల్లి పొట్టం షేక్ మస్తాన్బి.
కొత్తపల్లి షేక్ మస్తాన్ వినాయకమయ్య గుడి, వినాయకమయ్య గుడి దగ్గర
అది ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇనమాయ ఇనామయ్య గుడి దగ్గర
ఇనామి గుడికాడ
ఇల్లు.
ఎక్స్పీరియన్స్ చెప్పు. ఇరవై ఆరు
ఎక్స్పీరియన్స్ ఇరవై ఆరు ఏళ్ళు,
ఇరవై ఆరు సంవత్సరాలు సర్వీస్ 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 అంతే, ఇరవై ఆరు సంవత్సరాలు.
ఇరవై ఆరు సంవత్సరాలు సర్వీసు. అది ఇరవై ఆరు సంవత్సరాలు.
ఏడ బ్యాడ్ లేదు, మంచి మంచి గుడ్ లాకే.
అది ఏడ బ్యాట్లు అందరికీ బాగానే ఉన్నాయి. కళ్ళు తీసిన ఎవరికి ఇబ్బంది లేదు కళ్ళుకి, ఏం లేదు, అంతా మంచి.
అందరే బాగానే, ఎవరికి ఏముండదు, అదేం లేదు.
అది కెమికల్ ఏంటిది అది?
ఇది ఇది
మూత
మందు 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 మందు
మందు
ఏం మందు దేనికి?
ఇది ఆకు మందు. ఇది ఒక ఆకు
కళ్ళల్లో నలకలు తీసిన తర్వాత
ఈ మూత చూపి చూపి ఏం కాదు,
తీసిన తర్వాత అయితే ఇంకా నీకు ఏముండదు.
ఏ
ఏదైనా సొక్క బొక్క ఏదైనా మచ్చకుండా ఇరిగిపోద్ది,
గట్టి చెప్పు.
ఇన్ఫెక్షన్ ఏం రాదుగా కళ్ళకి?
ఏం రాదు నీకు.
ఏం రాదు.
ఏది ఏదో ఉంటారుగా ఊర్లోనే, మన ఊర్లోనే
తర్వాత కళ్ళమ్మటి కళ్ళమ్మ నీరు కారిన ఒత్తుకోవడం కానీ.
ఊర్లో ఉంటుందిగా, ఏం ఒత్తుకోవడం ఏం లేదు,
ఏదైనా ఉండదు,
ఏముండదు.
అంతా మంచి.
అంతా మంచిగానే ఉంది.